అరే పొద్దుపోయింది, పండ్లు చాలా ఉంది, కొసుకోయల్లా పాలు పిండల్లా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఉన్నది.
ఏమరా ఇది క్లైమేట్ సూపర్గా ఉంది. ఏమి క్లైమేట్ రా. ఏమరా ఇది, పోయి వస్తాముండ్రా. రే అవునా, బాగున్నావా?
ఓ అను నమస్తే, బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
ఏమైందనా?
మన్ను ఏం బాగుండవా? ఏం రావణ బాగుండవా?
ఏదో బాగున్నా, బాగున్నా బాగున్నా.
ఏమి మారేదా నువ్వు?
ఏమన్నా
మారేదా? ఎప్పటికీ పని చేసుకునే ఉండిపోతావా?
నువ్వేం పని చేస్తున్నావు? నీకెంత శాలరీ?
నాకెంత ఏమో జమ్మని నలభై యాభై వేలు సంపాదిస్తా నేను. నువ్వు సంపాదిస్తావా? నీకేమైనా ఉందా? హాయ్, ఈ పని మానేసి నాకు కూడా రా, నేను చూపిస్తాను నీకు మంచి జాబు మంచి జీతం అంతా ఇప్పిస్తారా. వచ్చాయి నాకు కూడా పోదాం. ఈ పని అంతా మానేసి సారీ రా. వద్దు రాలేవను,
నువ్వు అక్కడ ఎంతనే సంపాదిస్తానంటివి?
నలభై యాభై వేలు సంపాదిస్తాను నెలకి.
నీకు తిండి ఎక్కడి ఇంకా వస్తుంది?
తిండి ఆడవే కొనుక్కుంటాను, ఏమో ఆడిపోయి మా అంగిలో దొరికితే నాకు డబ్బులు ఇస్తే వస్తుంది.
అంగడికి ఎక్కడి ఇంకా వస్తా ఉంది?
అది ఆడనికన్నా వచ్చిపోకుండా నాకేం పోయింది, నాకు దుడ్డు ఇస్తాను వస్తుంది. నీకేమే
ఏమంటివి? మొన్ను పిసికేదంటివా?
దుడ్డు
ఏమంటివి? మొన్ను పిసికేదంటివా?
దుడ్డు? అవును, నువ్వు మొన్న పిసికి ప్యాడెత్తి అంత ఏం గబ్బు గబ్బు తూ, ఎందుకు నువ్వు ఊరికే? చెప్పు. జడ్జాసు ఎట్లుంది షర్టు, ఎట్లుంది ప్యాంట్స్ ఎట్లుందో?
నేను చెప్తున్నా ఇప్పుడా, మేము ఇక్కడ మొన్ను పిసికితేనే మీరు ఆడ అక్కడ మూడు పూట్ల అన్నం కలిపి తినేకి, అర్థమైందా?
ఓ నువ్వు పెద్ద పిస్తువులే, నువ్వు పిసికినట్లే ఉండవులే. అందరు చూస్తాను ఊరికే వీడియోలు తీసుకునేదానికి అది తీసుకునేదానికి మీరు మొన్న పిసికేది ఊరికే మాకేం తెలీదా? రా జాబ్ చేస్తాం, మాకు కూడా రా జాబ్ చేస్తురా.
ముప్పై నలభై వేలకో యాభై వేలకో ఒకరి కాలు కింద పనిచేసే కర్మ నాకొద్దు, అర్థమైందా? ఇక్కడ వ్యవసాయం చేసుకుంటే నాకు ఉపయోగపడకపోయినా నలుగురు కడుపు నింపుకుంటా చాలు నాకు. మూడు పూట్ల తింటా ఉన్నారు కదా, అలా తినడానికే మేము మీకు అవసరం. కానీ మీరు జాబ్ చేసినా సంపాదించకపోయినా మీరు మాకు అవసరం లే. యాబద్దైనా రైతే మీకు అవసరం, సో ఎంప్లాయీ మాకు అవసరం లేదు.
అవును లవన్ కరెక్టే. మాకు భోజనం ఏటనికి వస్తే నాకైతే తెలియదు ఇన్ని రోజులు. నేను ఏదో దుడ్లు తీసుకుంటా ఉండి దుడ్లు పెట్టుకుంటా ఉండి, నువ్వు నిజంగా నా కళ్ళు తడిపిస్తే నిజంగా thank you so much.
వద్దు వద్దు వద్దు. సో దయచేసి మమ్మల్ని అవమానించకండి, కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి గౌరవించండి చాలు.
లేదు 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 లేదు. సారీ సారీ నేను తప్పుగా ఏమన్నానంటే నిజంగా సారీ.
రైతుని రైతే రాజు, రైతే జై జవాన్ జై కిసాన్ కాదు, గౌరవించడం నేర్చుకుంది.
సరే సరే తప్పు అయిపోయింది, ఓకేనా? నువ్వు రైతుగానే ఉండు, నేను జాబ్ మానేసి కావాలంటే రైతుగా వచ్చేస్తాను, నలుగురు మందికి అన్నం పెడతాను నేను కాను, ఓకేనా?
ధన్యవాదాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు ఏమర్థమైందో మీరు చెప్పండి. ఎంత జాబ్ చేసినామనేది కదా ముఖ్యము, ఎంత రైతుకి ఇంపార్టెంట్ ఇచ్చినామనేది ముఖ్యము. మీ నాన్న ఎలా ఉన్నాడో మీ తాత ఎలా ఉన్నాడో ఒకసారి గుర్తు తెచ్చుకో. వాళ్ళు ముందు సమాజంలో వాళ్ళకు రైతుగా ఉండేసే ఇప్పుడు మిమ్మల్ని చదివిపించి మీ పెద్ద స్థాయికి పంపించారు. సో కాబట్టి మీకేం చెప్తున్నానంటే కంపల్సరీగా మీరు, కంపల్సరీగా కాదు చేయాల్సిందే, రైతును రెస్పెక్ట్ చేయండి. రైతు లేకపోతే మీకు కడుపుకు అన్నం దొరకదు. ఈ వీడియో మేము పెట్టడానికి కారణం కూడాను లవన్ చెప్తాడు చూడండి, మీరు వినండి.
ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడో ఏ పొజిషన్లో ఎక్కడ పొజిషన్లోనా ఉండొచ్చు, కాకపోతే మనల్ని ఆ పొజిషన్ తీసుకెళ్ళింది మన నాన్నలు కానీ మన తాతలు కానీ ఈ వ్యవసాయం చేస్తూనే మనల్ని చదివిపించి అక్కడికి తీసుకెళ్లారు. సో దయచేసి మనల్ని మనము రైతుకు సాయం చేయకపోయినా పర్లేదు, దయచేసి కించపరచకండి, అవమానించకండి, వీలైనంత వరకు రెస్పెక్ట్ ఇవ్వండి, గౌరవించండి.
Thank you. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
Bye bye.
Yeah.